6 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న 8,200 కోట్ల రూపాయల ఫీజు రింబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లను వెంటనే చెల్లించాలని కోరుతూ పెద్దపల్లి జిల్లా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యార్థులను చిన్నచూపు చూసి విద్యా వ్యవస్థ నిర్వీర్యం చేస్తే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సైతం అదే పద్ధతిని కొనసాగిస్తుందన్నారు. బీఆర్ఎస్ పాలకులు విద్యార్థులను చదువుకోలేకుండా చేసిందని, చివరకు విద్యార్థులకు చెల్లించవలసిన ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ను కూడా ఇవ్వలేదన్నారు. 2019, 2022 సంవత్సరంలో స్కాలర్షిప్ పెంచిన బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పటి నుంచి ఇప్పటి వరకు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వలేదని, కొత్తగా గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వెంటనే స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్లు చెల్లించాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఏదైతే గత 6 సంవత్సరాల నుంచి వెళ్ళి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. 8,214 కోట్లు ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నాయి. 6 సంవత్సరాల నుంచి కూడా ఇప్పటి వరకు ఏ ఒక్క రూపాయి విడుదల చేసినటువంటి దాఖలాలు లేవు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం విద్యార్థులను చిన్నచూపు చూసింది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసి పేద విద్యార్థులు ఏదైతే చదువుకుంటున్నారో వారి భవిష్యత్తుకు ముందుకు పోయి చదువుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కొంచెం చూడాలని చెప్పి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తాను. లేని యెడల జిల్లా వ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తాం.
గత 6 సంవత్సరాల నుంచి మాకు రియంబర్స్మెంట్ రావడం లేదు. సో అందుకని చెప్పేసి ఇట్లా బయటకు వచ్చినాం. గత టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా మాకేం ఇవ్వలేదు. సో ఇప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవ్వట్లేదు. సో అలాగే చేస్తున్నారు. ఇది ఈ గవర్నమెంట్ తీసుకొస్తేనన్నా కనీసం ఏమైనా మాకేమైనా చేంజ్ ఉంటుందంటే అది కూడా లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయకపోతే ఇలాగే ఈ ధర్నాలు కొనసాగుతాయి.
రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపుల్లో భాగంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల కార్యాలయాల ముందు ధర్నాలు, ముట్టళ్ళు నిర్వహించాలనేది పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కూడా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకనంటే ఈరోజు రావాల్సినటువంటి విద్యార్థులకు రావాల్సినటువంటి ఏదైతే స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే రిలీజ్ చేయాలి, విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ భారత విద్యార్థి ఫెడరేషన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము పిలుపునిస్తామని చెప్పేసి ఈ విధంగా మేము హెచ్చరిస్తా ఉన్నాము.